నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నిన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ అందరూ కలిపి కలెక్టర్లు మీటింగ్ పెట్టడం జరిగింది. సో ఈ కలెక్టర్ మీటింగ్ పెట్టడం అనేది మంచిదే, కానీ దీంట్లో డిస్కస్ చేసినటువంటి అంశాల్లో కొన్ని లాజిక్లు మర్చిపోతున్నారు. జనరల్గా సీఎం స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి కలెక్టర్కి ఆదేశాలు ఏమిస్తారు? నేను ఒక పాలసీ అనుకున్నాను, ఆ పాలసీని కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేసే విధంగా చూడండి, తప్పులు తడకలు లేకుండా చూడండి అని చెప్తే అది అలా చేయడం వరకే కలెక్టర్ల యొక్క బాధ్యత. అంతే తప్ప దీంట్లో కరప్షన్ జరుగుతుందా లేదా అనేది వాళ్ళకి తెలిసినా కూడా ఏం చేయలేని పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే జనరల్గా ఫర్ ఎగ్జాంపుల్ ఇసుక కానీ మద్యం కానీ తీసుకుందాం. ఇసుక మద్యంలో జనరల్గా ఎవరు దాన్ని గెయిన్ చేసుకుంటారు? ఆ టెండర్లు కానీ లేకపోతే ఆ షాపులు కానీ పార్టీకి సంబంధించిన సింపథైజర్స్ ఎక్కువ తీసుకొని ఉంటారు. ఒకవేళ కలెక్టరు మద్యం షాప్ కాడికి వెళ్ళేసి, నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు ఎక్కువ కమ్ముతున్నావు, తక్కువ కమ్మట్లేదు అని చెప్పేసి నిలదీశాడు అనుకో, ఆ మాటలు వాళ్ళు వింటారా? ఎందుకని? అధికారంలో ఉన్నటువంటి సింపథైజర్సే కదా అవి తీసుకునేది. అప్పుడు అతను ఏం చేస్తాడు, ఎమ్మెల్యేకో ఎంపీకో ఫోన్ చేయించేసి కలెక్టర్ చెప్తాడు. అప్పుడు కలెక్టర్ అతని యొక్క విధి నిర్వహణ సక్రమంగా ఎలా చేయగలరు? కాబట్టి కలెక్టర్లు చేయాల్సిన రెస్పాన్సిబిలిటీస్, వాళ్ళ డ్యూటీస్ కలెక్టర్లకు ఉంటాయి. కానీ ఇందులో అవకతవకలు జరగకుండా చూడగలరే తప్ప దాన్ని నియంత్రించేటువంటి పరిస్థితులు కలెక్టర్లకు ఉండదు. అట్లా కాకుండా ఎప్పుడైతే ఈ పాలసీస్ అన్నీ ప్రభుత్వ ఆధీనంలో ఉంటాయో అప్పుడు కలెక్టర్లు ఏం చెప్పినా కూడా జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ప్రభుత్వ ఆధీనంలో లేకుండా సింపథైజర్స్లో లేకపోతే ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉంటే ఖచ్చితంగా వాళ్ళ ఇష్టానుసారమే ఉంటుంది. అది ప్రభుత్వ పెద్దలు అర్థం చేసుకోవాలి. అట్లా వదిలేసి కలెక్టర్లు మీరు చేయాలనంటే ఎంతవరకైనా చేయగలరు కలెక్టర్లు? ఎప్పటికైనా సరే కలెక్టర్లు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకొని పోవాల్సిందే తప్ప రాజకీయ నాయకుల మీద ఒత్తిడి చేసేటువంటి పరిస్థితి అయితే ఉండదని నా అభిప్రాయం. ఒకసారి మీరు కూడా ఆలోచించండి. Thank you.